ప్లాటింగ్ చేసేటప్పుడు సార్ ప్లాటింగ్ ఏమేమో అదే అన్నారు.
Six
Six o'clock
Five thirty six five thirty
ఎక్కడ క్లాసులనా బయటనా?
సో బయట బయట
local Korutla proper Korutla proper.
బయట కొట్టిందా? అంటే మీరు ఆడుకుంటురా ఎట్లా?
సార్ ఆడుకోలే. హ్యాండ్ వాష్ కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది, కానీ అప్పుడు ఏమనిపించలేదు. ఇక లంచ్ డిన్నర్కి వెళ్ళినాక ఇక రైస్ వేసుకున్నా, అప్పుడు ఇట్లా ఇట్లా బ్లడ్ కారినట్టు అనిపించింది. చూసేసరికి సార్కి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసిన. సార్ వెంటనే తీసుకొచ్చేసిండు.
సెవెన్ థర్టీకి సార్ అది.
ఈరోజు పెద్దాపూర్ క్యాంప్ నుంచి ఒక ఫార్టీ టూ మినిట్స్ ముందట ఒక చైల్డ్ వచ్చాడు విత్ మార్క్స్ తోటి. అది ఇప్పుడు పుట్టినప్పుడు ఆయనకి ఏమీ గుర్తులేదు. డిన్నర్ చేసిన తర్వాత కొంచెం బ్లీడింగ్ లాగా వచ్చి నొప్పి లాగా అనిపించింది అన్నాడు, దురద. ఆ విషయంగా మేడం వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వైటల్స్ అవన్నీ స్టేబుల్గానే ఉన్నాయి. బీపీ, సాచురేషన్స్, హార్ట్ రేట్ అంతా నార్మలే ఉంది. ఇంకా పాత సంఘటనను మనము దృష్టిలో పెట్టుకొని అతనికి అన్ని రకాలుగా టెస్ట్లు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే డిఎంఎడ్హెచ్ఓ గారు, ఆర్డీఓ గారికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. దీన్ని చూసి మనము దీన్ని ఫాలో చేసి అబ్జర్వేషన్లో పెడతాము.